బ్రహ్మపుత్ర నది ప్రపంచంలోనే అతి పొడవైన నదుల్లో ఒకటి, పైగా ప్రమాదకరమైన నది కూడా. అలాంటి నదిలో ఇరవై ఎనిమిది రోజుల సాహసానికి సిద్ధమై విజయవంతంగా పూర్తి చేసి శబాష్ అనిపించుకుంది మన ఇండియన్ ఆర్మీ. ఆ టీంలో ఏకైక మహిళగా చరిత్ర సృష్టించారు మేజర్ కవిత వాసుపల్లి. ఈ తెలుగింటి ఆడపడుచుది శ్రీకాకుళం జిల్లాలోని మెట్టూరు. నాన్న వాసుపల్లి రామారావు రైల్వేలో క్లర్క్, అమ్మ రమ్య వైజాగ్లో స్కూలింగ్, శ్రీకాకుళం ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ చేశారు. ఆర్థిక కారణాల రీత్యా పీజీ పూర్తి చేయలేని పరిస్థితి, తప్పక ఉద్యోగం సంపాదించాలి. ఏం చేద్దామనుకుంటున్నప్పుడు ఆర్మీ గురించి తెలుసుకుంది. వైద్యులు ఆర్మీ యూనిఫామ్ ధరించొచ్చని అప్పటి వరకు ఆమెకు తెలియదు. తెలిసాక చేరాలనుకున్నారు. చాలా కష్టపడి సాధించారు. కవితకు సాహస క్రీడలంటే ఆసక్తి. వైద్య విద్య చదువుతున్నప్పుడే ట్రెక్కింగ్ చేసేవారు. మౌంటైనీరింగ్కి ప్రత్యేకంగా కోర్సులుంటాయని తెలిసి ఆర్మీలో చేరాక సెలవు పెట్టి మరీ పూర్తి చేశారు. ఆమె పట్టుదల చూసి సంస్థ డైరెక్టర్ రాఫ్టింగ్ కోర్స్ చేయమన్నారు. ఆమె తొలి ఎక్స్పెడిషన్ అరుణాచల్ ప్రదేశ్లోని గోరిచన్, రెండో అవకాశం బ్రహ్మపుత్ర నదిలో ఈ సాహసం. ఇండో టిబెటన్ బోర్డర్ల నుంచి ఇండో బంగ్లాదేశ్ బోర్డర్ వరకు సాగింది. పన్నెండు మంది బృందంలో కవిత ఒక్కరే అమ్మాయి. రోజు ఎంత దూరం వెళ్ళాలి, ఎక్కడ బస చేయాలన్నా గ్రౌండ్ వర్క్ అంతా ఈమె చేశారు. ఇరవై ఎనిమిది రోజుల్లో వెయ్యి నలభై కిలోమీటర్లు ప్రయాణించారు. తెల్లవారుజామున అల్పాహారం చేసి రాఫ్ట్లోకి వెళ్తే ఏ సాయంత్రమో ఆపేవాళ్ళు. భోజనము నీళ్లలోనే, నీటి లోతు ఎక్కువ, పదకొండు అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడే అలలు. గ్లేసియర్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి క్షణక్షణం వాతావరణం మారిపోతుంది. నిజానికి తొలి రోజే ప్రమాదానికి గురైంది ఈ టీం. రాఫ్ట్లోంచి అందరూ నీళ్లలో పడ్డారు. కవిత అయితే నీటి సుడిగుండంలో చిక్కుకుంది. ఏదేమైనా నోరు తెరవకు, లేదంటే చావు ఖాయం, కాస్త ఓపిక పట్టు అంటూ తనకు తానే ధైర్యం చెప్పుకొని దాని నుంచి బయటపడింది. బ్రహ్మపుత్ర రాఫ్టింగ్ లేదా కయాకింగ్కి అత్యుత్తమ ప్రదేశం. పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దే స్థానికంగా ఉపాధి పెంచడమే కాదు, సంస్కృతిని బతికించగలుగుతామన్న ఉద్దేశంతో ఈ ప్రయోగం చేశారు. అందరి మన్ననలు అందుకున్నారు. బ్రహ్మపుత్ర ఎక్స్పెడిషన్ చేసిన తొలి మహిళగా కవిత వాసుపల్లి నిలవడం విశేషం.